వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు మహారాజులు అనుకుంటున్నారు. రాచరికం ఇంకా వీళ్ళల్లో పోలేదు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కో నా కొడుకు సంగతి తేలుస్తాం అని చెప్పి ఆవేశంతో మామూలుగా ఊగరు. అప్పుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి దేన్ని ఉద్దేశించి ఎమ్మెల్యేగా ఉన్నోళ్ళు, మంత్రిగా ఉన్నోళ్ళు వాళ్ళను అడ్డు పెట్టుకొని వాళ్ళ కుటుంబ సభ్యుల అధికారాన్ని చలాయిస్తున్నారు. ఒకరు ఎమ్మెల్యేగా గెలిస్తే ప్రజలు ఎన్నుకుంటే వీళ్ళు ఇంట్లో అందరినీ ఎమ్మెల్యేలు అనుకుంటున్నారు. ఒకరు మంత్రి అయితే వీళ్ళందరూ మంత్రులు అనుకుంటున్నారు. ఏం ప్రజాస్వామ్యం అంటే, ఏం అధికారం అంటే, ఏం మీ ఇంటి ఘాట్లో కట్టేసుకుంటారా అని చెప్పి అబ్బో ఎంత ఊగారో. మరి సార్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఊగరా సార్ మీరు? మీ అన్నగారు ఈరోజు నాగబాబు గారు పిఠాపురంలోకి వెళ్ళి పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. అసలు who is he, who is Nagababu? ఎవరు సార్ ఈయన? సచివాలయంలో ఏమైనా ఉద్యోగం ఇచ్చారా ముఖ్యమంత్రి కోటా కింద? ఉప ముఖ్యమంత్రి కోటా కింద ఏమైనా కనుక గ్రామ వార్డు సచివాలయంలో ఉద్యోగం ఏమైనా ఇచ్చారా ఆయనకు? Who is he అండి? ఎందుకు ఇస్తున్నారు పింఛన్లు వెళ్ళి? ఏ హోదా తీస్తున్నారు? ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధి, ప్రభుత్వంలో ఉద్యోగి? మరి ఎందుకు ఇస్తున్నారు? ఎందుకు ఇస్తున్నారు ఈయన వెళ్ళి? పోలీసులు సెక్యూరిటీతో దగ్గరుండి వెళ్ళి ఆయనతో పింఛన్లు ఎందుకు? ఏ హోదాతో? వాళ్ళ తమ్ముడు ఎమ్మెల్యే అయితే, వాళ్ళ తమ్ముడు మంత్రి అయితే, వాళ్ళ తమ్ముడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయితే ఈయన అధికారాన్ని ఎలగబెట్టాలనుకుంటే కారు మీద ఎమ్మెల్యే డీసీఎం అని స్టిక్కర్ వేసుకోమానండి. లేదు అంటే తిరుమలలో ప్రోటోకాల్ పెట్టి దర్శనానికి వెళ్ళమనండి, ఇంకోటి ఇంకోటి. కానీ పింఛన్ ఎందుకు అందిస్తారండి ప్రభుత్వం చేసే పని? ఇదేమన్నా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా సొంత డబ్బులు ఏమన్నా వాళ్ళకి ఏమన్నా పంచుతున్నారా? అలా పంచేటట్లయితే వాళ్ళన్నా నాగబాబు గారితో పంచించండి, లేకపోతే నాదెండ్ల మనోహర్ గారితో పంచిపించండి, లేకపోతే నాగబాబు గారు కుమారుడు వరుణ్ తేజ్తో పంపించండి, లేకపోతే వాళ్ళ కుమార్తె నిహారిక గారితో పంపించండి. ఏదైనా చెల్లుబాటు అవుతుంది. కానీ ప్రభుత్వం అందించే పింఛన్ ఏ హోదాలో నాగబాబు గారు పాల్గొన్నారో సమాధానం చెప్పాలి కదా మరి. వీళ్ళ అధికారంలో లేనప్పుడు మాత్రం ఊగుడు ఒక రేంజ్లో ఉంటుంది. మరి ఇప్పుడు అసలు who is he అంతే, ఆ ఒక్క ప్రశ్నకి సమాధానం. Who is he? ఎందుకు ఇస్తున్నారు పింఛన్లు? ఏమి ఇదేమన్నా సామాజిక సేవనా? ఊరికే వీళ్ళేమన్నా కనుక అభాగ్యులను ఆదుకుంటున్నారా సొంత డబ్బులతోటి? ఏందో నాకు అర్థం కాదు. నాకు అర్థం కాదు ఏంటిది.
వెళ్ళడం, పింఛన్లు ఇచ్చేయడం, అసలు వీళ్ళకి అనిపించాలి కదా, అరే ఏ హోదా వెళ్తున్నామని. మరి పిఠాపురం ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి గారికి అనిపించదా? నేను ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో మా అన్న పెత్తనం ఏంటి, వెళ్ళి మరి అఫీషియల్గా ఇన్ఛార్జా? ఒకవేళ ఈయన ఇన్ఛార్జ్గా ప్రకటించినా అక్కడికి ఏదన్నా ప్రభుత్వ పరంగా ఈయనకేమన్నా ఒక పదవి లేనిది, బాధ్యత లేనిది పోకూడదండి. పింఛన్లు ఎట్లా ఇస్తారు? ఏమో మరి ఆయన ఊగినా ఊగుడులో అందం ఉంటుంది, ఊగకపోయినా అందం ఉంటుంది అని చెప్పి గుడ్డిగా కళ్ళు మూసుకొని మద్దతు ఇచ్చే వాళ్ళు ఉంటే మనం ఏం చేస్తాం? ఆయన అప్పుడు ఊగిన ఆయన ఇప్పుడు ఊగుడు సైలెంట్ అయింది. అప్పుడు ఊగిన అందంగానే ఉంది, ఒక్కొన్న అందంగానే ఉంది అంటే మరి అంటే ఆయన ఊపితే ఊపించుకొని ఊపకపోతే సైలెంట్ ఉండి ఏం చేస్తాం మరి ఇంకా.